నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఎలాంటి నిధులు ఇవ్వకుండా నష్టం చేసిందని నిజామాబాద్ డీసీసీబీ మాజీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి ఆరోపించారు కామారెడ్డి జిల్లా బాన్స్వాడ మండలంలోని బోర్లాం గ్రామంలో ఆయన బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్కు మద్దతుగా ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాసనసభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని ఆరోపించారు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం యువకులకు ఉద్యోగాలు ఇవ్వకుండా రాష్ట్రానికి నిధులు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతోందని మండిపడ్డారు తెలంగాణ రాష్ట్రంలోని సమస్యల పరిష్కారం కోసం బీఆర్ఎస్ పార్టీ తరఫున జగిరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గాలి అనిల్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు భారతీయ జనతా పార్టీ మరోసారి దేవుని పేరు చెప్పి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తోందని అన్నారు అనుకుంటూ ప్రతి అకౌంట్ పదిహేను లక్షలు అకౌంట్లో వేస్తామని చెప్పి వేసిరా ఒక పైసా వచ్చిందా ఒక్కడి కూడా రాలేదు మరి మరి కేంద్రం నుంచి మా యువకులకి తమ్ముళ్ళకి ఒక్క ఉద్యోగం రావచ్చిందా కేంద్రం నుంచి ఒక్క ఉద్యోగం రాలేదు నేను ఇందునే కదా నా నా మనసులో నా పార్టీ నాకుంటది అంతేగాని దేవుని పేరు మీద ఈ పార్టీకి ఓట్ వేయాలని చెప్పడము ఇది కరెక్ట్ కాదు కానీ బీజేపీ వాళ్ళు రాముని పేరుతో నీ చేస్తున్నారు మనం అందరం గమనించుకోవాలా ఈ రోజు మన మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలా దేశం దేశంలో ప్రధానమంత్రి ఆయన అయితుండొచ్చు మోడీ గారు కానీ రాష్ట్రానికి మనకేం నిధులు పంపియారు నిధులు ఇవ్వ ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి మన రాష్ట్రంలో ఈ రోజు మనకు న్యాయం జరగాలి అనుకుంటే ఈ రోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చిందో అని నెరవేరాలి అంటే మీరందరూ కలిసి కలిసి గట్టుగా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి గట్టి గట్టిగా ఓట్లేసి మన గాలి అనిల్ కుమార్ గారిని మెజార్థి గెలిపియాలా ఈ రోజు మనకు ఏవైతే హామీలు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ అవి తప్పకుండా నెరవేరుతాయని చెప్పి చెప్పేసి సందర్భంగా తెలియజేసు మరి ఈ రోజు మన బిఆర్ఎస్ పార్టీ తరపున అభ్యర్థి ఉన్న గాలి అనిల్ కుమార్ గారిని బీసీ నాయకుడు బీసీ బిడ్డ కాబట్టి వారిని మంచి భారీ మెజార్టీ గెలిపించుకొని ఈ రోజు జైరాబాద్ ఎంపీగా బిఆర్ఎస్ పార్టీలో బిఆర్ఎస్ పార్టీ నుంచి నిలబెట్టి లోక్ సభలో కూర్చున్న పెడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేసు మరి ఈ రోజు మన అభ్యర్థిది మొదటి నంబర్ ఉంది ఇది మన అదృష్టము మన అభ్యర్థి పేరు దాని పక్కన ఆరం వరకు దాని పక్కన బటన్ ఉంటుంది ఈ బటను ఈ బటన్ నొక్తే ఈ సౌండ్ వస్తుంది ఆ సౌండ్ వస్తేనే మన ఓటు పడ్డట్టు ఆ సౌండ్ రాకపోతే ఓటు పడనట్టు కాబట్టి దయచేసి అందరు గమనించి మన అభ్యర్థిని గాలి అనిల్ కుమార్ గారిని భారీ మెజార్టీ గెలిపించుకొని గెలిపించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం